హాయ్ అండి, అందరు బాగున్నారా? Once again welcome back to my channel.
ఈరోజు రెసిపీ ఏంటంటే egg pulusu. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. First ఈ రెసిపీ కోసం ఒక ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, తర్వాత పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఇదంతా వేసుకొని దూరగా వేయించుకోవాలి. మెంతులు చూసారు కదా నేను క్వాంటిటీ ఎంత వేసానో. తర్వాత కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకొని మీరు తురుముకొనైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న చిన్న ముక్కలైనా వేసుకోవచ్చు, ఒక టీ స్పూన్ వరకు. తర్వాత ఒక 2 టీ స్పూన్స్ వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు కొబ్బరి ఇదంతా బాగా వేయించుకోవాలి. కొబ్బరి అనేది కొంచెం రెడ్డిష్ అయ్యి నువ్వులు కూడా వేగాక దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారపరచుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, తర్వాత కొద్దిగా కరివేపాకు. కరివేపాకు అనేది మస్ట్ అండి, ఎగ్ పులుసులో కంపల్సరీ కరివేపాకుతోనే టేస్ట్ ఉంటుంది. ఆ స్మెల్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. మనకు ఉల్లిపాయలు అనేది కొంచెం వేగాక దాంట్లో 3 నుండి 4 వరకు ఎల్లిపాయలు ఇలా దంచి వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదంతా వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకు పసుపు అల్లం పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యాక ఇప్పుడు దాంట్లో ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 2 టీ స్పూన్స్ వరకు కారం. కారం అనేది మీ రుచికి సరిపట్టు మీరు వేసుకోండి. తర్వాత ఇదంతా మసాలాలన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆయిల్లోనే ఇది బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు దాంట్లో పెద్ద టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాక దానిపైన లైట్గా ఉప్పు చల్లుకొని కలుపుకొని మూత పెట్టుకున్నారనుకోండి, మనకు టమాటాలు అనేది 5 నిమిషాలలో మగ్గిపోతాయి. మనకు ఒక్కొక్కసారి టమాటాలు మగ్గడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా ఉప్పు చల్లుకొని మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి మనకు టమాటాలు. మనకు టమాటాలు మగ్గిందే లేదా అని ఇలా స్పూన్తో స్మాష్ చేసి చూడండి. మనకు టమాటాలు మరీ మెత్త అవసరం లేదండి, దీనికి లైట్గా చిన్న చిన్న ముక్కలు ఉన్నా కూడా టేస్ట్ ఉంటుంది మనకి. తర్వాత ఇదంతా బాగా కలిసినాక ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని రసం తీసుకొని దాంట్లోనే ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకొని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము ఇప్పుడు ఆల్రెడీ ముందే కారము మసాలాలు అన్నీ వేసుకున్నాం కాబట్టి కారం వేసే పని కూడా లేదు. తర్వాత మీకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే లూజ్గా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మీ పులుపు తగ్గట్టు వాటర్ కూడా టేస్ట్ చూసి వేసుకోండి. తర్వాత ఆల్రెడీ మనం ముందే వేయించుకున్నాం కదా పౌడర్స్, ఆ పౌడర్స్ని మిక్సీ పట్టుకొని దాంట్లో వేసుకోండి. ఆ పొడి కూడా వేసుకున్నాక ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా మరిగినాక మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్కి కాస్త ఘాట్లు పెట్టుకొని దాంట్లో వేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఎగ్స్కి బాగా మసాలా పులుసు అనేది బాగా ఎక్కుతుంది కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకున్నాక దీన్ని ఒక 10 నిమిషాలు అలా స్టవ్ పైనే ఉంచండి. మనకు చింతపండు అనేది బాగా మరిగి ఆ ఎగ్స్కి బాగా పడితే ఆ ఎగ్స్ కూడా ఫుల్ సూపర్ టేస్ట్ వస్తుంది. కాబట్టి ఇలా ఆయిల్ సైడ్లకు తేలుతూ ఉన్నప్పుడు మీరు బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా లూజ్గా ఉండేలాగా చూసుకోండి. egg pulusu అనేది కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉండాలి ఎప్పుడైనా. తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మన egg pulusu అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందని నేను చెప్పను, ఎందుకంటే మీరు కూడా ఇదే స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అప్పుడు మీకే తెలిసిపోతుంది దీని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. ఇంకేంటి, మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరిలో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.